హనుమకొండ జిల్లా కమలాపూర్ తహసీల్దార్ లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. కన్నూరు గ్రామానికి చెందిన కసరబోయిన గోపాల్కు చెందిన భూ రిజిస్ట్రేషన్ కోసం తహసీల్దార్ మాధవి ముప్పై వేలు డిమాండ్ చేసినట్లు సమాచారం. దీంతో గోపాల్ ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. అనంతరం తహసీల్దార్కు ఐదు వేల రూపాయల నగదు అందజేస్తూ ఉండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. తదుపరి చర్యలు నిమిత్తం సదరు అధికారిని తరలించినట్టు ఏసీబీ డీఎస్పీ సాంబయ్య తెలిపారు.
తేదీ తొమ్మిది ఐదు ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు కన్నూరు గ్రామానికి చెందిన కాసరబోయిన గోపాల్ తనకు తన తండ్రి గారైనటువంటి రాజయ్య మూడు ఎకరాల రెండు గుంటల గిఫ్ట్ డీడు అతనికి చేయుటకు గాను మీ సేవలో అప్లై చేసి టెన్త్ రోజు స్లాట్ బుక్ చేసుకున్నాడు. టెన్త్ రోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అందరూ అందరూ కూడి తహసీల్ ఆఫీస్కు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆమె ఆమె ఫై ఆమె ఏం చేసిందంటే ఫైల్ చూడకుండానే పక్కకు పెట్టి తర్వాత రాపో అని పంపించేసింది. ఆ తర్వాత గోపాల్ గారు మళ్ళీ ఎయిటీన్త్ రోజు వెళ్ళాడు. ఎయిటీన్త్ రోజు వెళ్ళినప్పటికీ కూడా ఆ ఫైల్ ప్రాసెస్ చేయకుండా పక్కకు పెట్టి తనకు ఆరు వేల రూపాయలు ఇస్తేనే ఐదు వేల రూపాయలు ఆమెకు, ఆ ఒక వెయ్యి వెయ్యి రూపాయలు ధరణి ఆపరేటర్ అయిన రాకేష్ అతనికి ఇవ్వాలని చెప్పి వాళ్ళిద్దరు డిమాండ్ చేసిండ్రు. వారు డిమాండ్ చేసిన డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకుండా గోపాలు హన్మకొండలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు వారు డిమాండ్ చేసిన విధంగా ఎంఆర్ఓ మాధవి గారికి ఐదు వేలు, నాలుగు వేలు, తర్వాత ఒక వెయ్యి రూపాయలు ధరణి అసిస్టెంట్ వెయ్యి ధరణి అసిస్టెంట్ అయిన రాకేష్కి వెయ్యి రూపాయలు, మొత్తం ఐదు వేల రూపాయలు రాకేష్ తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
ముప్పై వేలు మా పాస్ బాబు పాస్బుక్ మీద నేను తీసుకోవడానికి వచ్చిన గిఫ్ట్ కింద మూడు ఎకరాలు తీసుకొని వస్తే పది రోజుల బట్టి తిప్పుతారు. ముప్పై వేలు డిమాండ్ చేసింది మేడం. బతిలాడంగా బతిలాడంగా ఆరు వేలకు వచ్చింది. అవి చూస్తే వెళ్ళాయి మేడం, నా దగ్గర కాదు గిఫ్టే కదా మేడం అంటే గిఫ్ట్ కట్టిపోవాలి మీరు అన్నది. అంటే అట్టెట్లా కడతాం మేడం, గిఫ్టే కదా, నేను ఆల్రెడీ మీ సేవలో కట్టిన అని అన్నాను. అంటే అట్లా కాదు, ఇక్కడ కట్టేది కట్టాలన్నది.